Hi friends, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో మురిపాలతో జున్ను ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం రండి ఫ్రెండ్స్. మురిపాలు ఫస్ట్ రోజు పాలు అయితే చాలా చిక్కగా ఉంటాయి ఫ్రెండ్స్. ఒక గ్లాస్ మురిపాలకి మామూలు పాలు మూడు గ్లాసులు కలుపుకోవాలి. ఇవి సెకండ్ రోజు పాలు కాబట్టి రెండు గ్లాసుల మురిపాలకి ఒక గ్లాస్ మామూలు పాలు కలుపుకున్నాను. అదే పాలల్లో ఒక కప్పు బెల్లం వేసి బెల్లం కరిగేంత వరకు కలుపుకోవాలి. కలిపిన తర్వాత ఆ పాలను వడగట్టాలి. వడగట్టడం వల్ల ఏమైనా డస్ట్ ఉంటే పక్కకు పోతుంది. వడగట్టిన పాలల్లో మిరియాలు, యాలకుల పౌడర్ కలపాలి. కలిపిన తర్వాత మనం ఏ గిన్నెతో అయితే పాలు తీసుకున్నామో దానికన్నా పెద్ద గిన్నె తీసుకొని అందులో వాటర్ పోసి ఆ వాటర్లో ఈ గిన్నె పెట్టి మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకొని హాఫ్ అన్ అవర్ వెయిట్ చేసుకోవాలి. హాఫ్ అన్ అవర్లో మన జున్ను రెడీ అవుతుంది. మధ్యలో ఒకసారి మూత తీసుకొని జున్ను రెడీ అయిందో లేదో తెలుసుకోవాలంటే ఒక స్పూన్తో ఆ జున్ను లోపల కూర్చోవాలి. ఆ స్పూన్కి తడి అంటకపోతే జున్ను అయినట్టు. జున్ను అయిన తర్వాత ఒక టూ అవర్స్ ఫ్రిడ్జ్లో పెట్టుకొని తర్వాత కట్ చేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. చూశారు కదండి జున్ను ఎలా వచ్చిందో, ఎంత సాఫ్ట్గా ఉందో. ఇలాంటి వీడియోస్ మరిన్ని కావాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేసి, లైక్ చేయండి ఫ్రెండ్స్. Thank you.